సందరం దవాఖానకి వెళ్తున్నాము, కవర్ పట్టుకున్నాము. పట్టుకున్న ఇంటి ముంగట కుక్క వచ్చింది. ఆడాని పోతే కుక్క అందుకున్నది ఒకటేసారి. అందుకున్నది అయితే ఉరుకుడ పెట్టింది కరిచి. పాప తొమ్మిది నెలలు. మరో పెద్ద మేడం తడిగిపోయినాము, ఏముంటదేమోని ఇక్కడ వచ్చేటోళ్ళము. అయితే ఆమె ఏమున్నది, సర్కారు దవాఖానకి వెళ్ళుల్లి, సూదులు ఇస్తారు, అది మంచి కుక్కనా చెడ్డ కుక్కనా కనుక్కోండి అని చెప్పింది. ఆ కుక్క సరిపోతే ప్రాబ్లం లేదు, సాపకు పోతే ప్రాబ్లం ఉన్నది అని అందరు కూడి కంప్లైంట్ ఇయ్యండి బోధన నుంచి అని చెప్పింది.
మా చిన్న బాబు, నాలుగు సంవత్సరాల బాబు. ఆ బాబు ఇంట్లోనే వాళ్ళ డాడీ పడుకున్నాడు అని చెప్పేసి లేపుతుండు సార్. లేపుతుంటే ఆ కుక్క ఎక్కడికల్లా వచ్చిందో చూడలేము. వచ్చి ఇంట్లోకి వచ్చి మరి అది కోడి పిల్లని పట్టినట్టు పిక్కని అది మేడను పట్టి గుంజుకు వెళ్తుంటే కుక్కను కొట్టి మరి బాబుని నేను గుంజుకున్నా. మా అన్నయ్య అడ్డం వస్తే కుక్క మా బాబు గడిచింది కాక మా అన్నయ్య కూడా పిక్క అందుకుంది సార్. మరి ఇట్లా పానాలు ఇట్లా తీస్తుంటే మరి పా బాబుకి ఇప్పుడు ఇట్లా గడిచింది. పానం పోతే పానం ఎట్లా ఇస్తుండే? ఇప్పుడు పానం పోతే పానం ఇస్తున్నాడా సార్ చెప్పండి? మరి ఎట్లా చెప్పండి? ముప్పై ఒకటో వార్డు నంబర్, కుమ్మరి గల్లీ. ఇది ఏంది మరి? కుక్కల జనం ఏంది? కుక్కలు చేసి మనుషులు చనిపోవడం ఏంది ఇది? పానం పోయిన వాడికి పానం ఇస్తున్నాను, నాకు ఇది ఒక్కటి కావాలి. నా బాబు ఒక్కడే, నాకు బాబు ఇప్పుడు నా బాబుకి ఏమైనా అయితే ఏంది జమదారు ఎవరు చెప్పండి?
కాపాడడానికి పోతే అది వచ్చి నన్ను పట్టేసుకుంది. ఇక అక్కడ నుంచి అది అటు వేరే సైడ్ పారిపోయింది. ప్రతి ఒక్కళ్ళకి పడుతుంది, వెళ్ళిపోతుంది, పడుతుంది, వెళ్ళిపోతుంది. కుమ్మరి గల్లి, కుమ్మరి గల్లి ward number thirty one twenty nine ఏమో ఉంది, thirty nine first government hospital back side.
గల్ మా గల్లీలో దగ్గర దగ్గర ప్రెగ్నెన్సీ ఉన్న అమ్మాయి నుంచి ఒక పది మంది కలిసింది సార్ కుక్కలు.
పది మంది దాకా కరిచినాయి. మరి ఎట్లా
సార్ ఘోరం పరిస్థితి సార్ ఇప్పుడు.
ఇప్పుడు చచ్చిపోయే పరిస్థితి.
మీరు ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారా సార్?
వస్తేనే మంచి, లేకుంటే ఆడికే పోతాం మేము.
సార్ సార్ ఒక రెండు నిమిషాలు వస్తే
కుక్కలు చంపుడు లేదట కానీ మనుషులు చంపుడు ఉన్నది.
ఇప్పుడు వీళ్ళేమంటున్నారు సార్, కుక్కల మీద యాక్షన్ తీసుకోరాదని చెప్పేసి ఇలా చెప్తే మరి మనుషులను చంపేలా మరి?
మేమే చచ్చిపోతాం.
ఒక్కొక్కళ్ళకు మరి ఘోరంగా కరిచినాయి సార్.
ఎస్ఐ ఏమంటారండి?
ఆ.
ఆయన పెద్దగా ఉన్నాడా? ఆయన పెద్దగా ఉన్నాడా?
ఇప్పుడు ఇలా తీసుకొని మున్సిపాలిటీ కూర్చుంటే వీళ్ళకి ట్రీట్మెంట్ ఆగమైతుంది.
కాదు, నడిపిస్తాను.
నేను సుదర్శన్ రెడ్డికి ఫోన్ చేస్తున్నాను. బాగా నేను మెల్ల కూడా నేను
కుక్కలను ఏం చేయాలంటే కుక్కలను ఏం చేయాలంటే
ట్రీట్మెంట్ అయిపోయింది కదా, ఏం కాదు, టెన్షన్ తీసుకోకండి.
తీస్తారా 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 తీస్తారా? కమిషనర్ కమిషనర్ కుక్కల కాటి నుంచి వెంటనే, కుక్కల కాటి నుంచి వెంటనే, కుక్కల కాటి నుంచి వెంటనే, కుక్కల కాటి నుంచి వెంటనే. Commissioner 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 commissioner
Municipal council, municipal council, municipal council, municipal council.
down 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 down.
आवाज दो, आवाज दो, आवाज दो. రెండు సంవత్సరాల పిల్లగాడికి బీగ కట్టి కోసేసింది. ఆ పిల్లగాడి ప్రాణాలు ఎప్పుడు ఉంటాయో పోతాయన్న ఇంత సీరియస్ కండిషన్ లో ఉన్నది. దానికి ఎవరు సంపర?
తల్లికి కడుపు కలకల కలకల అవుతుంది.
నాలుగు నాలుగు రోజుల కిందట పది మంది గడిచింది, దానికంటే ముందర గడిచింది. ఎన్నిసార్లు ఎత్తాల సమస్యలు? మేము ధర్నా చేస్తే మాపై కేసులు పెడతారా? ప్రజలు ఊకోరు.
ప్రజలు అప్లికేషన్ ఇయ్యాలా, అది తీసుకపోయి పక్కన పడేయాలా?
కౌన్సిలర్లు
ప్రజలు అప్లికేషన్ ఇయ్యాలా, పక్కన పడేయాలా?
కౌన్సిలర్లు వార్డులలో తిరగనీయం, కౌన్సిలర్లకు వార్డులలో తిరగనీయం. ఒక కౌన్సిలర్ అయి ఉండి ధర్నాలో కూర్చున్నాడు అంటే ఎంత డిస్క్రిమినేషన్ జరుగుతుంది. We want we want we want.
Justice, justice. కుక్కలు చాలా ఉన్నాయి, పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నాయి, కరుస్తున్నాయి అని చెప్పినా కానీ సరే అంటారు, కానీ ఆవిడ ఆమె కుక్కల మీద పరిష్కారం ఇప్పటిదాకా చేయలేదు.
अब दस से बारह आदमियों को कुत्ता काट दिया. छोटे छोटे बच्चे, नौ महीने की हामिला खातून है, उन्होंने क्या गलती करे? कितने बार बोलना, टैक्स नहीं दिए तो घरों पे आके टैक्स दियो बोल के नोटिस लगा के चले जाते. घर के प्रॉब्लमों के वास्ते पैसे वसूल करते, हेलमेट नहीं पहने तो फाइना डालते, हर जगह फाइन डाल. मगर अब कुत्ता काटा, उनको कौन देखने वाला है? हॉस्पिटल में डॉक्टर नहीं है, घरों में म्यूनसिपालिटी का कचरा उठाने लेबर नहीं है, पानी टाइम पे नहीं आता, कुत्तों की परेशानी, मच्छरों की परेशानी, नालियों की परेशानी, कहाँ जाना? ये बोधन है या बिहार बन गया? मुझे इस बात का मसला होना. हम नहीं उठने वाले. हम यहाँ पे जब तक हमारा मसला हल नहीं होता, यहाँ पे कमिश्नर साहब नहीं आते, हमारे मसले का तयक्कुन नहीं देखते, जिसको कुत्ता काटा उनको एक एक लाख रुपए नहीं देते, हम यहाँ से नहीं उठने वाले. आवाज दो, आवाज.
నేను ఒక కౌన్సిలర్ నుంచి చెప్తున్నా, ఆరు నెలల నుంచి ఏ జెండా పెట్టమంటే పెట్టగచ్చారు. ఆరు నెలల నుంచి మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు ఆరు నెలల నుంచి మున్సిపల్ మీటింగ్ ఎందుకు పెట్టకచ్చారు? కుక్కలు ఇయ్యాల బోధనలా పద్దెనిమిది మంది గడిచినాయి, ప్రాణాలు పబ్లిక్ ప్రాణాలు ఓనా పట్టించుకోవాలా? సుధీర్ శెట్టి సార్ గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది, ఇప్పటిదాకా ఏం చేస్తున్నారు? ఇది కొత్తగా కరలేదు.
ఒక ఒక గర్భిణీ స్త్రీకి కూడా కరిచింది, తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ.
తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీకి ఇక్కడ గడిచింది.
ఇగో ఈడ కూర్చో.
ఇక్కడ చూడండి, ప్రాణం పోనా మరి చట్టాలు ఉంటే మీకు ఇక్కడ చూడు ఎట్లా గడిచింది. ప్రాణం
हम कहाँ जाना? आठ महीने होगा आप एमएलए बन के, हमारे मसले कब हल होते, हमारी परेशानी कब दूर होती? गरीब के बच्चे कोई नहीं है। आज हम रोड पे बैठने की वजह क्या है? आपकी जिम्मेदारी थी। कुत्तों आवाज दो, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
సార్ చిన్న పాప సార్, సార్ చిన్న పాప సార్, సార్ ఇట్లా సార్ అట్లా కాదు సార్, మీరు మీరు అయ్యో చూడండి సార్, చూడండి సార్, వాళ్ళు రావాలా కదా సార్?
సార్ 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 ఒకటే విషయం చెప్తున్నా
మేము ఎట్లా సార్, మేము ఎట్లా, మాకు పరిష్కారం ఎట్లా సార్? పిల్లలకి ఎట్లా సార్ ఇప్పుడు?
సార్, సార్
ఆవాజ్ దో.
మీ కాలు మొక్కండి సార్. తొమ్మిది నెలల పాప సార్, సార్ తొమ్మిది నెలల పాప సార్, కన్నెల కన్నీళ్ళు వెళ్తున్నాయి సార్, కన్నెల కన్నీళ్ళు వెళ్తున్నాయి. కమిషనర్ అన్నాడు, కమిషనర్ అన్నాడు సార్, సార్ కమిషనర్కి రమ్మన్నాను సార్. సార్ నేను మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్. సార్ సార్ తొమ్మిది నెలల పాప సార్, సార్ తొమ్మిది నెలల పాప సార్, కడుపు కాలు కడుపు కాలుతున్నారు సార్, ఈడ మాది కడుపు కాలుతున్నారు సార్ మాది.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. లేదు సార్, వాళ్ళకి నష్టపరిహారం కావాలా? మేము జైలుకు పోయినా పర్వాలేదు, పిల్లల సమస్యలు మీరు అక్కడికి వెళ్ళి ఎత్తద్దు.
పాప సార్.
We want, we want.